మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామమును బట్టి వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. రక్షణ విమోచన సందేశాల ద్వారా దేవుడు మీ హృదయాలతో మాట్లాడుతున్నాడని పరిపూర్ణమైన విశ్వాసం కలిగిన వారమై ఉన్నాం. దయచేసి ఈ దినమున కొన్ని విషయాలను మనం లేఖన భాగాల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా మా తండ్రి, మీ వందనాలు. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. లేఖనాల్లో వారిని బలపరచండి ప్రభా. నాయన, సంతృప్తికరమైన జీవితాలు జీవించేవారుగా ఉండేలాగా సహాయం దయచండి. నీ వాక్యాన్ని అన్వయించుకొని వాక్యానుసారమైన క్రమం కలిగిన వారై జీవించలాగా సహాయం దయచండి. బలపరిచి భద్రపరిచి కృప చూపించమని యేసునామం బట్టి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమున మనము దేవుని యొక్క లేఖనంలో నుంచి అబ్రహాము తన జీవిత పర్యంలో కట్టిన నాలుగు బలిపీఠాలను గురించి మనం చూద్దాం. అబ్రహాము తన నివాసంలో నాలుగు బలిపీఠాలను ఏర్పాటు చేసుకున్నాడు. అతడు ఊరు అనే ప్రదేశం నుంచి బయలుదేరినప్పటి నుండి తన విశ్వాసం పెరుగుదల యొక్క దశలను సూచిస్తూ ఉన్నాయి అతను కట్టిన బలిపీఠాలు. అంటే తన ఫెయిత్ ఇంక్రీజింగ్ కనపడతా ఉంటుంది అతను కట్టిన బలిపీఠాలను కనుక మనం చూస్తూ ఉంటే. చూడండి, యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో కనుక చూస్తే, కాబట్టి అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేరినట్లు, మరియు దేవుని స్నేహితుడు అని అతనికి పేరు కలిగెను. చూడండి, అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాము నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. అంటే దేవుణ్ణి నమ్మి దేవుని యందు విశ్వాసం ఉంచినాక అతడు దేవునితో సాన్నిధ్యం చేస్తున్నాడు. సాన్నిధ్యం చేస్తున్న కొలది దేవుడు అతన్ని స్నేహితుడిగా పరిగణిస్తూ ఉన్నాడు. అంటే the faith increasing in Abraham. తన జీవిత పర్యాంతంలో దినదినము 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 దేవునితో ప్రయాణమవుతూ నడుస్తున్న కొలది తన వ్యక్తిగత జీవితంలో విశ్వాసము అంతకంతకు పెరుగుతుంది. కానీ అంతకంతకు పెరుగుతూ వృద్ధి చెందుతూ తన విశ్వాసపు స్థితిని బట్టి దేవుడు అబ్రహాముని నా స్నేహితుడు అనే మాటతో పిలుస్తూ ఉన్నాడు. చూడండి, అబ్రహాము చూస్తే నాలుగు ఆల్టర్స్ని కట్టాడు, నాలుగు బలిపీఠాలను కట్టాడు తన జీవితంలో. ఎక్కడ అనే విషయాన్ని కనుక చూస్తే ఆదికాండము పన్నెండో అధ్యాయము ఆరు ఏడు వచనాలు కనుక చూస్తే, యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశమునిచ్చేదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టెను.
చూడండి, మమ్రే దగ్గరనున్న సింధూర వృక్షము యొద్ద చేరెను. అప్పుడు కానానీయులు ఆ దేశంలో నివసించిరి. ఆరో వచనంలో కనుక మనం చూస్తే కనాను అనే దేశము దగ్గర ఉన్నప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యి ఈ దేశాన్ని నీకు ఇస్తాను అనంటే అతడు బలిపీఠాన్ని కట్టాడు. He built the altar. ఒక బలిపీఠాన్ని కట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ఒక బలిపీఠాన్ని దేవునికి కట్టినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. చూడండి, ఈ బలిపీఠాన్ని the altar of hope, ఆశ కలిగిన వాడై, నిరీక్షణ కలిగిన వాడై ఆ బలిపీఠాన్ని కట్టాడు. అంటే ఈ నిరీక్షణ దేవుడిచ్చిన మాట మీద అతనుకున్న నమ్మకాన్ని సూచించేదిగా ఉంది. ఈ బలిపీఠము దేవుడు తనకిచ్చిన వాగ్దానాన్ని నమ్మిన ఆ నమ్మిక మీద కట్టినట్టుగా కనబడతా ఉంది. చూడండి, దేవుడు తనతో అంటున్నాడు, నేను ఈ దేశమును నీకు ఇచ్చేదను. అప్పుడు ఆ దేశంలో ఎవరు నివసిస్తున్నారంటే కానానీయులు నివసిస్తున్నారు. కానానీయులు నివసిస్తున్న ఆ ప్రదేశాన్ని దేవుడు అబ్రహాముకి ఇస్తాను అని అంటే అబ్రహాము అది నమ్మాడు, నమ్మి బలిపీఠాన్ని కట్టాడు. అందుకని ఈ బలిపీఠం the altar of hope, నిరీక్షణతో కట్టిన బలిపీఠంగా మనకు కనబడతా ఉంది. నిరీక్షణ కలిగిన వాడై, తన అంతరంగంలో సంపూర్ణమైన నిరీక్షణ కలిగిన వాడై ఈ ఆల్టర్ను బిల్డ్ చేశాడు. To the glory of God, దేవుని మహిమార్థమై నిర్మించినట్లుగా మనం చూడొచ్చు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని యొక్క వాగ్దానాలను విశ్వసిస్తున్న వ్యక్తివిగా ఉన్నావా? దేవుడు తాను చేసిన మాటను నీ జీవితంలో నెరవేరుస్తాడు అనే నిరీక్షణ కలిగిన వ్యక్తివై ఉన్నావా? నిరీక్షణ కలిగిన వ్యక్తివై ఉంటే you will also build the altar. ఒకవేళ నువ్వు అడగచ్చు, అయ్యా ఆల్టర్ కట్టడం అంటే ఏంటి? చాలామంది ఆల్టర్ కట్టడం అంటే నాలుగు రాళ్ళు పోగు చేసి ఒక వేదికలాగా కట్టడం అని అనుకుంటా ఉన్నారు. కాదు, తన జీవితంలో ప్రార్థన స్థితిలో అతడు ఎంతో నమ్మకత్వం కలిగిన వాడై ఉన్నాడు అనే విషయాన్ని మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇంకోటి కనుక చూస్తే, సెకండ్ రెండో విషయాన్ని కనుక చూస్తే, అబ్రహాము రెండో ఆల్టర్ను కూడా కట్టాడు. మీరు అదే పన్నెండో అధ్యాయం ఎనిమిదో వచనం కనుక చూస్తే, అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలునకు తూర్పునున్న కొండకు చేరినప్పుడు పడమటనున్న బేతేలునకు తూర్పునున్న హాయికిని మధ్యన గుడారం వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టెను, యెహోవా నామమున ప్రార్థన చేసెను. చూడండి, బేతేలులో కట్టబడిన ఆల్టర్ ఇది ప్రార్థనకు సూచనగా ఉంది. The altar of prayer, altar of prayer, ప్రార్థన యొక్క బలిపీఠం. చూడండి, అబ్రహాము దేవుని పట్ల సంపూర్ణమైన విధేయత కలిగిన వ్యక్తి అయి ఉన్నాడు తన జీవితాంతంలో. అందుకని అతన్ని స్నేహితుడిగా కూడా దేవుడు పరిగణించాడు. చూడండి, మరలా అక్కడికి వచ్చి మీరు నాలుగో వచనం కనుక చూస్తే, ఆదికాండం పదమూడో అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో కనుక చూస్తే, అక్కడ అబ్రహాము యెహోవా నామమున ప్రార్థన చేసెను.
ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అక్కడే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసి దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. మీరు ఇదే పదమూడో అధ్యాయంలో కనుక చూస్తే, పద్నాలుగో వచనం కనుక చూస్తే, లోతు అబ్రహామును విడిచి వెళ్ళిపోయాడు. లోతు కోరుకోవటం కూడా పచ్చదనంతో కూడిన ప్రదేశాన్ని కోరుకొని వెళ్ళిపోయాడు. సొదొమ గొమొర్రా వైపుకి అతను వెళ్ళిపోయాడు. అక్కడికే వెళ్ళిపోయి తన నివాసాన్ని ప్రారంభిస్తూ ఉన్నాడు. చూడండి, అబ్రహాము అప్పుడు తన తలదించుకొని బహుశా తన హృదయంలో అనుకొని ఉండొచ్చు, అతనైతే అటు వెళ్ళిపోతూ ఉన్నాడు, మంచి ప్రదేశాన్ని కోరుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు, బహుశా బహుశా అనుకొని ఉండొచ్చు. చూడండి, అందుకనే దేవుడు ఈ మాటను అంటున్నాడు. పద్నాలుగో వచనం కనుక చూస్తే, యెహోవా ఇదిగో నీ కనులెత్తి నీ ఉన్న చోటు నుండి ఉత్తరము తట్టును, దక్షిణము తట్టును, తూర్పు తట్టును, పడమట తట్టును చూడుము. You can see the all sides. అన్ని వైపులా చూడు నువ్వు. ప్రార్థన జీవితం నీకుంటే నీ జీవితంలో ఉండే ఫలాలు కూడా వేరుగా ఉంటాయి. నా ప్రియ సహోదరి, చాలామంది జీవితాల్లో లోపించేది ఏంటి అని అంటే ప్రార్థన. నిరీక్షణ లోపిస్తుంది, రెండోది ప్రార్థన లోపిస్తూ ఉంది. దేవుడు ఏదన్నా మాట అన్నాడు అని అంటే, దేవుడు ఏదన్నా చెప్పాడు అని అంటే ఆ వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు అనే నిరీక్షణ కలిగిన వారమై ఉండాలి. అండ్ the same time దేవుని పట్ల మనం విధేయత కలిగిన వారమై అనుక్షణము ప్రార్థన చేసేవారముగా ఉండాలి. అబ్రహాము జీవితంలో దేవుణ్ణి నడుస్తున్న ప్రక్రియలో తనకి తన వ్యక్తిగత జీవితంలో ప్రార్థననే ఆల్టర్ కలిగిన వాడై ఉన్నాడు. అంటే ప్రార్థించే ఆల్టర్ కలిగిన వాడై ఉన్నాడు. నా ప్రియ సహోదరి, వాక్యాన్ని వింటున్న నీవు నిరీక్షణనే ఆల్టర్ నీకుందా? నిరీక్షించగలిగిన బలిపీఠము, నిరీక్షణతో కూడిన బలిపీఠము నీ జీవితంలో ఉందా? ప్రార్థన అనే బలిపీఠము నీ కుటుంబంలో ఉందా? చాలామంది జీవితాల్లో ప్రార్థన అనే బలిపీఠం ఉండదు. వ్యక్తిగతమైన క్వైట్ టైం ఉండదు చాలామంది జీవితాల్లో. ప్రార్థన చేయటానికి వాళ్ళ సమయాన్ని గడపలేరు. ఎలా ప్రార్థన చేస్తారంటే, ఒకవేళ ప్రార్థించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు, ప్రభా ఈ దినమంతా మేము తిరిగి వచ్చాం, చక్కగా అటు ఇటు తిరగటానికి మాకు అవకాశాన్ని ఇచ్చావు ప్రభా, మేము రెస్ట్లెస్, మేము చాలా నీరసించిపోయిన వారంగా ఉన్నాం అని చక్కగా మంచం ఎక్కి పడుకోవడానికి సిద్ధపడేవారుగా ఉంటారు. Thank you, పొద్దునంతా మీరు కాపాడారు, ఆమెన్ అని మంచం ఎక్కుతారు. మళ్ళీ ఉదయాన్నే లెగుస్తారు కొంతమంది, thank you lord, నేను తిరగటానికి సిద్ధపడతా ఉన్నాను, నీ కాపుదలు నాతో ఉంచండి, ఆమెన్ అని అంటూ ఉంటారు. ఇది వ్యక్తిగతమైన క్వైట్ టైం కాదు నా ప్రియ సహోదరుడి సహోదరుడా. నీ జీవితంలో దేవునితో చాలా దగ్గర అన్యోన్యత కలిగిన వ్యక్తివై ఉండాలి. నువ్వు వాక్యం చదువుతున్నావు అని అంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రార్థన చేస్తున్నావంటే నువ్వు దేవునితో మాట్లాడుతున్నావు. చూడండి, అబ్రహాము జీవితంలో దేవునితో మాట్లాడే అనుభవం కలిగిన వాడే అన్నాడు.
అందుకనే తను ఆల్టర్ను కట్టుకున్నాడు. To praise the Lord, to fellowship the Lord. దేవునితో సహవాసం కలిగి ఉండటం కొరకు, దేవునికి విన్నవించుకోవటం కొరకు అతడు ఆల్టర్ కలిగిన వాడే ఉన్నాడు. అండ్ థర్డ్ ఆల్టర్, మూడో ఆల్టర్ను కూడా అబ్రహాం నిర్మించాడు. ఈ మూడో ఆల్టర్ను కనుక చూస్తే communion, the altar of communion, దేవునితో ఉమ్మడిగా సహవాసం కలిగి ఉండటం కొరకు అతడు కట్టిన ఆల్టర్గా కనబడతా ఉంటుంది. చూడండి, ఒకే రకపు విశ్వాసము సమూహముగా ఉండే ఆల్టర్ ఇది. దేవునితో అనుభూతుల్ని షేర్ చేసుకునే ఆల్టర్ ఇది. చూడండి, అందుకనే పదమూడో అధ్యాయము పద్దెనిమిదో వచనం కనుక చూస్తే, ఆదికాండం పదమూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం కనుక చూస్తే, అప్పుడు అబ్రహాము తన గుడారమును తీసి హెబ్రోనులో ఉన్న మమ్రే దగ్గర ఉన్న సింధూర వృక్ష వనములోకి దిగినప్పుడు యెహోవాకు బలిపీఠం కట్టాడు. ఈ బలిపీఠం కట్టి దేవుణ్ణి అతడు ఆరాధిస్తూ ఉన్నాడు. చూడండి, మీరు పదిహేడో అధ్యాయం ఒకటో వచనం కనుక చూస్తే, ఆదికాండం పదిహేడో అధ్యాయం ఒకటో వచనం కనుక చూస్తే, అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్లు వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమైన, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై యుండుము. చూడండి, ఆల్టర్, ఈ ఆల్టర్ ఏంటి అనంటే కమ్యూనియన్ విత్ గాడ్. దేవునితో సహవాసం కలిగిన, దేవునితో కలయిక కలిగిన బలిపీఠం ఇది. లేకపోతే దేవుని యొక్క ఆలోచనలను, మధురానుభూతులను పంచుకునే బలిపీఠం ఇది. అబ్రహాము జీవితంలో మరొక ఆల్టర్ ఏంటి అనేది కనుక చూస్తే, దేవునితో కమ్యూనియన్ కలిగిన, సహవాసము కలిగిన ఆల్టర్ను కట్టాడు. It's a great altar. చూడండి, ఇప్పటి వరకు త్రీ ఆల్టర్స్ని చూసాం. మొదటి ఆల్టర్ని కనుక చూస్తే the altar of hope, నిరీక్షణ కలిగిన బలిపీఠాన్ని కట్టినవాడుగా ఉన్నాడు. ప్రార్థనతో కూడిన బలిపీఠాన్ని కట్టాడు. దేవునితో సహవాసం చేసే బలిపీఠాన్ని కట్టాడు. చూడండి, పదమూడో అధ్యాయం నుంచి పదిహేడో అధ్యాయం వరకు కనుక చూస్తే, అతను తొంభై తొమ్మిది ఏండ్లు వాడైనప్పుడు, అంటే నైంటీ నైన్ ఇయర్స్ ఉన్నప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమైనప్పుడు, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము. అతను ఇంకా అంటా ఉన్నాడు, నువ్వు నిందారహితుడిగానే ఉండు. దేవునితో అతడు నడిచే అనుభవం కలిగిన వాడై ఉన్నాడు. దేవునితో సాన్నిధ్యత కలిగిన వాడై ఉన్నాడు. నా ప్రియ సహోదరి, do you have the relationship with God? దేవునితో సహవాసం కలిగిన వ్యక్తివై ఉన్నావా? దేవుని యొక్క సహవాసాన్ని, ఆ అనుభూతిని, లేకపోతే ఆ ఆనందాన్ని అనుభవిస్తున్న వ్యక్తివై ఉన్నావా? ఒకవేళ ఆ ఆల్టర్ నీ హృదయంలో లేకపోతే, ఆ బలిపీఠం నీ జీవితంలో కనుక లేకపోతే, నువ్వు కలిగిన వ్యక్తివై ఉండాల్సిన అవసరం ఉంది.
నువ్వు కలిగిన వ్యక్తివై ఉండాలి. చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది జీవితాల్లో నిరీక్షణ అనే బలిపీఠం వారి జీవితాల్లో ఉండదు. ప్రార్థన అనే బలిపీఠం ఉండదు వారి జీవితాల్లో. దేవునితో సహవాసం అనే బలిపీఠం కలిగిన వారై ఉండరు చాలామంది జీవితాల్లో. దేవుని సన్నిధిలో ఉంటున్న నీవు, నువ్వు చేస్తున్నది మనుషులతో కాదు సహవాసం. నువ్వు చేస్తుంది ఈ లోక సంబంధమైన వ్యక్తులతో కాదు సహవాసం. నువ్వు చేస్తుంది గాడ్, దేవునితో, సర్వశక్తిమంతుడైన కృప కలిగిన దేవునితో నువ్వు సహవాసం కలిగిన వ్యక్తివై ఉన్నావు. So you need to worship the Lord. నువ్వు ఒక బలిపీఠాన్ని కట్టుకోవాల్సిన అవసరం ఉంది. చూడండి, ఫోర్త్ నాలుగో విషయాన్ని కనుక చూస్తే అబ్రహాము మరొక ఆల్టర్ని కట్టాడు. ఈ altar altar of the sacrifice. చూడండి, త్యాగముతో కూడిన బలిపీఠాన్ని కట్టాడు. దైవము కోసం సమర్పించబడిన బలిపీఠాన్ని కట్టాడు. నాలుగోది మీరు కనుక చూస్తే ఇరవై రెండో అధ్యాయం తొమ్మిదో వచనం కనుక చూస్తే, ఆదికాండం ఇరవై రెండు తొమ్మిదో వచనం కనుక చూస్తే, అలాగు వారిద్దరూ కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠము కట్టి కట్టెలను చక్కగా పేర్చి తన కుమారుడగు ఇస్సాకును బంధించి ఆ బలిపీఠములో కట్టెల పైన ఉంచెను. ఈ బలిపీఠం ఏంటి అని అంటే సాక్రిఫైస్, తనను తాను దేవునికి సమర్పించుకునే బలిపీఠం. ఈ బలిపీఠం మీద అబ్రహాము తనను తాను దేవునికి సమర్పించుకున్న బలిపీఠంగా కనబడతా ఉంది. ఇంకా తన జీవితంలో అయ్యా నీవు మించిన ప్రాధాన్యత ఏమి లేదయ్యా, you are only the one. నా జీవితంలో the great వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నీవే. నేను సంపూర్ణంగా నీకు సమర్పించబడిన జీవితాన్ని జీవిస్తున్నాను అనే ఆల్టర్ను కట్టాడు, బలిపీఠాన్ని కట్టాడు. చాలామంది గృహాల్లో బలిపీఠం లేని వారుగా ఉంటున్నారు. బలిపీఠము అని అంటే అమ్మా నువ్వు ఇంట్లో పెట్టుకునే గూడు కాదు. బలిపీఠము అని అంటే నిరీక్షణ కలిగి ఉండటం. బలిపీఠము అని అంటే ప్రార్థన కలిగి ఉండటం. బలిపీఠము అని అంటే దేవునితో సహవాసం కలిగి ఉండటం. బలిపీఠము అని అంటే నీవు దేవునికి సంపూర్ణంగా సమర్పించుకోవటం, త్యాగపూరితంగా సమర్పించుకునే బలిపీఠం కలిగిన వ్యక్తివై ఉండాలి. ఈ స్థితిని దేవుడు ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. చూడండి, అందుకనే దేవుడి మాట అంటున్నాడు. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని కనుక చూస్తే, నా సేవకుడైన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకొనిన యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా. The God has claiming this word to Israelite. నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా. దేవుడే ఈ మాట అంటున్నాడు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా. నీవు నీ జీవితంలో ఈ బలిపీఠాలు కలిగిన వ్యక్తివై ఉంటే నిరీక్షణతో చూడండి, దేవుడు వాగ్దానం చేశాడు. యేసు ప్రభు వారు మనకు వాగ్దానం చేశాడు. ఇదిగో ఆయన తిరిగి రాబోతున్నాడు. ఎవరైతే ఆయన యందు నిరీక్షణ కలిగిన వారై ఉంటారో వారు మృతులైనప్పటికీ సజీవులుగా లేపబడతారు అనే వాగ్దానాన్ని చేశాడు. అది నమ్మిన వ్యక్తివై ఉన్నావా?
ఆ నిరీక్షణ కలిగిన జీవితాన్ని జీవిస్తున్నావా? నీవు దేవునితో సహవాసము కలిగిన వ్యక్తిగా ఉన్నావా? ప్రార్థన కలిగిన వ్యక్తివై ఉన్నావా? దేవునితో సహవాసం కలిగిన వ్యక్తివై ఉన్నావా? నీ జీవితంలో త్యాగపూరితమైన వ్యక్తిగా ఉన్నావా? నీవే ఆలోచించుకోవాల్సిన వ్యక్తివై ఉన్నావు. చూడండి, బలిపీఠం వలన, కుటుంబంలో ఉన్న బలిపీఠం వలన ప్రయోజనాలను కనుక మనం ఆలోచన చేస్తే, ఈ దినమున నీ జీవితంలో ఎందుకు బలిపీఠం ఉండాలి అని మేము కోరుకుంటున్నాము, దైవ సేవకుడిగా ఈ మాటను నేను మీతో చెప్తున్నాను అని అంటే, దేవుని బలిపీఠం నీ కుటుంబంలో ఉండటం వలన అది ఐక్యతను పెంచుతూ ఉంది. నీ జీవితంలో గనక దేవునికి బలిపీఠం గనక నువ్వు కట్టగలిగిన వ్యక్తిగా గనక ఉంటే నీ కుటుంబ ఐక్యతను పెంచేదిగా ఉంది. నీ కుటుంబంలో గనక బలిపీఠం కలిగిన వ్యక్తిగా గనక ఉంటే అది సాతానును దూరంగా ఉంచుతూ ఉంది. నీ కుటుంబంలో గనక బలిపీఠం కలిగిన వ్యక్తివై ఉంటే నీ కుటుంబ సభ్యులు ఆధ్యాత్మికంగా ఎదగటానికి సహాయపడతా ఉంది. నీ కుటుంబంలో కనుక బలిపీఠం కలిగిన వ్యక్తివై ఉంటే ఇది దేవుని ఉనికికి హామీనిస్తుంది. నీ జీవితంలో దేవుడు ఉన్నాడు అని అంటానికి హామీనిచ్చేదిగా ఉంది. నీ జీవితంలో, నీ కుటుంబంలో కనుక దేవుని బలిపీఠం కనుక నీకుంటే నీ కుటుంబంలో సమాధానానికి, సంతోషానికి, ఆనందానికి సహాయపడేదిగా ఉంది ఆల్టర్. నీ కుటుంబంలో కనుక దేవుని బలిపీఠం కనుక ఉంటే నీ కుటుంబము దేవుని మహిమను అనుభవిస్తూ ఉంటుంది. నీ కుటుంబం దేవుని యొక్క మహిమను అనుభవిస్తూ ఉంది. నీ కుటుంబంలో కనుక దేవునికి బలిపీఠం కనుక ఉంటే మీరు దేవుని ఆశీర్వాదాలను పొందేవారుగా ఉంటారు. చూడండి, you have to understand the seven ఏడు విషయాలు మనం చూడొచ్చు. నీ వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబంలో నీవు ఆల్టర్ కలిగిన వ్యక్తివై గనక ఉంటే, అంటే బలిపీఠం కలిగిన వ్యక్తిగా గనక ఉంటే ఇది ఐక్యతను పెంచేదిగా ఉంటుంది, సాతానును దూరంగా ఉంచేదిగా ఉంటుంది, కుటుంబ సభ్యులను ఆధ్యాత్మికంగా ఎదగటానికి సహాయపడతా ఉంటుంది. ఇది దేవుని యొక్క ఉనికికి హామీనిచ్చేదిగా ఉంటుంది. నీ కుటుంబంలో బలిపీఠం ఉంటే శాంతి, ఆనందానికి సహాయపడతా ఉంటుంది. నీ కుటుంబంలో బలిపీఠం కనుక ఉంటే దేవుని మహిమ అనుభవించే వ్యక్తివిగా ఉంటావు. నీ కుటుంబంలో బలిపీఠం ఉంటే ఆశీర్వదించబడే వ్యక్తివిగా ఉంటావు. అబ్రహాము తన జీవిత చరణాంకంలో కనుక చూస్తే, తన జీవితం అంతటినీ కనుక చూస్తే, తన జీవితంలో నాలుగు బలిపీఠాలను కట్టాడు. నాలుగు బలిపీఠాల ద్వారా ఈ ఈ దినమున మనం కూడా అనేక విషయాలు నేర్చుకోవాలి. ఒకటి, ఒక బలిపీఠాన్ని కట్టాడు నిరీక్షణ కలిగిన వాడై. దేవుడు ఏదైతే అన్నాడో అది నా జీవితంలో నెరవేరుస్తాడు అనే గొప్ప ధైర్యంతో బలిపీఠాన్ని కట్టాడు.
దేవునికి ప్రార్థిస్తూ ఒక బలిపీఠాన్ని కట్టాడు. అంటే తన కుటుంబంలో బలిపీఠం కలిగిన వాడే ఉన్నాడు, ప్రార్థించే స్థితి కలిగిన బలిపీఠాన్ని కట్టిన వాడుగా ఉన్నాడు. అండ్ దేవునితో కమ్యూనికేషన్ కలిగిన బలిపీఠాన్ని కట్టిన వాడుగా ఉన్నాడు. అండ్ త్యాగము చేయటానికి కూడా సరిపడినంత జీవితాన్ని జీవిస్తూ బలిపీఠం కట్టిన వాడై ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యాన్ని వింటున్న నీవు నీ వ్యక్తిగత జీవితంలో do you have the altar in your life? నీ వ్యక్తిగత జీవితంలో బలిపీఠము కలిగిన వ్యక్తివై ఉన్నావా? ఈ బలిపీఠం చాలా ఇంపార్టెంట్. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అని అంటే, ఎందుకు నీ జీవితానికి అవసరము అని అంటే, ఎందుకు ఇలాంటి బలిపీఠం కావాల్సిన జీవితాన్ని జీవించమని ప్రత్యేకంగా అడుగుతున్నాము అని అంటే, ఈ బలిపీఠం ఉంటే దేవునితో నీకు సహవాసం కలిగిన వ్యక్తివై ఉంటావు, దేవునితో నీకు సత్సంబంధాలు కలిగిన వ్యక్తివై ఉంటావు, దేవుని యొక్క ఆ వాగ్దానాలను అనుభవించగలిగిన వ్యక్తిగా ఉంటావు. నీ వ్యక్తిగత జీవితంలో నీవు నీ కుటుంబ పరంగా బలిపీఠంలో కలిగిన వ్యక్తివై ఉండు, దేవుని చేత ఆశీర్వదించబడే వ్యక్తివై ఉండు. వీక్షిస్తున్న నీవు నువ్వెవరివైనా అయి ఉండొచ్చు, ఏ స్థితిలో ఉన్న వ్యక్తివైనా అయి ఉండొచ్చు, ఏ మందిరానికి వెళ్తున్న వ్యక్తివై ఉండొచ్చు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ వ్యక్తిగత జీవితము అతలాకుతలముగా గనక ఉంటే, సమాధానము లేని స్థితిలో గనక ఉంటే, దేవుని సన్నిధిని ఆనందించలేని స్థితిలో గనక ఉంటే, పోర్జీల మారితనంతో జీవిస్తున్న జీవితాన్ని జీవిస్తూ ఉంటే, ఒకవేళ నీ కుటుంబంలో అశాంతితో నీవు నివసిస్తున్న వ్యక్తిగా గనక ఉంటే, నేను ప్రియ దాసునిగా నేను నీతో మనవి చేస్తున్న మాట ఏంటి అని అంటే, be altar in your life. నీ కుటుంబంలో, నీ జీవితంలో ఒక బలిపీఠం కలిగిన వ్యక్తి అయి ఉండు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఒకవేళ నువ్వు ఏ సమస్యలో నడుస్తున్నావో, ఏ దిగులులో ఉన్నావో, ఏ కన్నీటి పర్యంతం అయిపోయిందో నీ జీవితం, ఏ సమాధానం లేని స్థితిలో నువ్వు ఉన్నావో, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు వెళ్తున్నావో, నా ప్రియ సహోదరి సహోదరుడా, my advice, be take the altar to your life. దేవుని యొక్క బలిపీఠాన్ని నీ జీవితంలో కలిగిన వ్యక్తి అయి ఉండు. God will bless you. దేవుడు ఆశీర్వదిస్తాడు. చూడండి, దేవునితో అతను బలిపీఠము కడుతున్న కొలది కట్టుకుంటూ వెళ్తా ఉన్నాడు. దేవుడే అతని స్నేహితుడు అని పిలుస్తూ ఉన్నాడు. సో స్నేహితుని దగ్గర ఏది దాయలేం, స్నేహితునికి ఏది చెప్పకుండా చేయలేం, స్నేహితుడికి మించి మరొక వ్యక్తులకు ఇవ్వలేం. దేవుడు అతన్ని పిలుస్తూ ఉన్నాడు స్నేహితుడు అని. అందుకని తన సంతానాన్ని ఆశీర్వదించాడు. తానుకున్న విశ్వాసపు నిరీక్షణను బట్టి తన సంతానాన్ని ఇప్పుడు వరకు ఆశీర్వదిస్తూ వస్తున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడ, వాక్యం వింటున్న నీవు నీ వ్యక్తిగత జీవితంలో ఒకవేళ నువ్వు విశ్వాసి అయి ఉంటే, క్రీస్తుని అంగీకరించి ఉంటే, ఒకవేళ నీ జీవితంలో, నీ కుటుంబంలో do you have the altar? బలిపీఠం కలిగిన వ్యక్తివై ఉన్నావా? నిరీక్షణ కలిగిన వ్యక్తివై ఉన్నావా? ప్రార్థన కలిగిన వ్యక్తివై ఉన్నావా? దేవునితో కమ్యూనికేషన్ కలిగిన వ్యక్తివై ఉన్నావా? నీ వ్యక్తిగతంగా దేవునికి త్యాగపూరితంగా సమర్పించుకునే వ్యక్తివిగా ఉన్నావా? Do you have these four altars in your life? Altar of hope, altar of prayer, altar of communication, altar of sacrifice. ఈ నాలుగు ఆల్టర్స్ నీ జీవితంలో కలిగిన వ్యక్తి అయి ఉండవు. ఎందుకు అని అంటే నువ్వు దేవునికి సమర్పించుకుంటున్న వ్యక్తిగా ఉండవు. దేవుని నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎందుకు ఈ ఆల్టర్ అవసరం అని అంటే ఐక్యతను పెంచడానికి ఉపయోగపడుతుంది. ఎందుకు ఈ ఆల్టర్ అంటే సాతాను వాడు ఊర్లో నుంచి తప్పించడానికి ఈ ఆల్టర్ ఉపయోగపడిద్ది. ఎందుకు ఈ ఆల్టర్ నీ కుటుంబానికి కావాలి అని అంటే ఆధ్యాత్మికంగా నీ కుటుంబము అభివృద్ధి పరచడానికి ఈ ఆల్టర్ కావాలి. ఎందుకు ఈ ఆల్టర్ నీకు కావాలి అని అంటే దేవుని ఉనికికి హామీనిస్తుంది కాబట్టి ఆ ఆల్టర్ నీ జీవితంలో ఉండాలి. నీ జీవితంలో ఆల్టర్ కలిగిన వ్యక్తి అయి ఉన్నావా? ఒకవేళ లేకపోతే కలిగి ఉండటానికి ఇష్టపడు. ప్రభు సన్నిధిలో గివ్ the time, నువ్వు సమయాన్ని సమర్పించు, సంతోషించు. చాలామంది జీవితాల్లో, వ్యక్తిగత జీవితాల్లో ఇలాంటి స్థితి లేని వారుగా ఉంటున్నారు. అందుకనే విశ్వాసంలో వాళ్ళు వాళ్ళు బలహీనులైపోతూ ఉన్నారు. నా ప్రియ సహోదరి, వీక్షిస్తున్న నీవు నీ వ్యక్తిగత జీవితంలో దేవునితో స్నేహితులు అనిపించుకున్నాడు అబ్రహాము. తన జీవితంలో వ్యక్తిగతంగా ఆల్టర్స్ కలిగిన వాడై, బలిపీఠంలో కలిగిన వాడై ఉన్నాడు. నా వాక్యం వింటున్న నీవు కూడా నీ జీవితంలో దేవుని బలిపీఠాలు కలిగిన వ్యక్తి ఉండు. దేవుణ్ణి సేవించే వ్యక్తి ఉండు, దేవుణ్ణి ఆరాధించే వ్యక్తి ఉండు. దేవుడు నిన్ను దీవిస్తాడు. తల వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా మా తండ్రి, మీకు వందనాలు. అబ్రహాం నాయన తన వ్యక్తిగత జీవితంలో నాయన బలిపీఠంలో కలిగిన వ్యక్తి అయి నాయన నిరీక్షణ అనే బలిపీఠం కలిగిన వాడై ఉన్నాడు తండ్రి. ప్రార్థన అనే బలిపీఠం కలిగిన వాడై ఉన్నాడు ప్రభా. కమ్యూనికేషన్ అనే బలిపీఠం కలిగిన వాడై ఉన్నాడు తండ్రి. నాయన సాక్రిఫైస్డ్ అనే బలిపీఠం కలిగిన వాడై ఉన్నాడు తండ్రి. నాలుగు బలిపీఠాలు తన జీవితంలో ఉన్నాయి తండ్రి. దేవా, నేను నిరీక్షణలో బలహీనుడిగా ఉండకోకుండా, దేవా ప్రార్థనలో బలహీనుడిగా ఉండకోకుండా, దేవా కమ్యూనికేషన్లో బలహీనుడిగా ఉండకోకుండా, మా జీవితాలను నీకు సమర్పించుకునే విషయంలో త్యాగపూరితంగా బలహీనులంగా కాకోకుండా సంపూర్ణంగా లోబడి ఉండులా సహాయం దయచేయండి ప్రభా. వింటున్న వారు నాయనా వారి కుటుంబంలో విచ్ఛిన్నత గనక ఉంటే, బలహీనులుగా గనక ఉంటే దేవా ఈ వాక్యము ద్వారా వారి హృదయాలను ప్రేరేపించండి.
వాక్యానికి విధేయులుగా సహాయం దయచేయండి నాయన. వారి వ్యక్తిగత జీవితంలో స్తుతి అనే బలిపీఠం కలిగిన వారై జీవించలాగున సహాయం దయచేయమని వింటున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నాయన ఉన్నతముగా దేవుని చేత గొప్ప పిలుపునందుకునే జీవితాలు జీవించే భాగ్యమును వారికి దయచేయమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తునామమును బట్టి ప్రార్థించి బ్రతులాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసునామమును బట్టి వందనాలు తెలియజేస్తా ఉన్నాం. మా కొరకు, మా సహవాసం కొరకు మీరు ప్రార్థన చేయండి. మీ వ్యక్తిగత ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్న యెడల మాకు తెలియచేయండి. మా కాంటాక్ట్ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మేము మా బృందం మీ కొరకు ప్రార్థించే వారి ఉంటాం. May God bless you. Bye. వందనాలు.